ఈ నెల 16న దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ విజయవంతం చేయాలని AIKMS IFTU ఆధ్వర్యంలో ఆదివారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు I Krishna ఎర్రజెండా ఊపి ర్యాలీని ప్రారంభించగా AIKMS జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, IFTU నాయకులు చిలుక శంకర్ ర్యాలీ ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా IFTU MIKMS పిలుపు మేరకు ఈ నెల 16న పారిశ్రామిక సమ్మె భారత్ గ్రామీణ బంద్ను విజయవంతం చేయడం కోసం ఈ ర్యాలీ అంతర్గాం మండల కేంద్రం నుండి Ramagundam town, NTPC centre, Medipalli road, Godavarikhani వరకు కొనసాగుతుందని తెలిపారు.
ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కేంద్రంలో మోడీ బీజేపీ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా 10 కార్మిక సంఘాలతో కలిపి దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగినది. కావున ఈ యొక్క బైక్ ర్యాలీ రేపు అంటే ఈ ఫిబ్రవరి 16వ తారీఖున భారత్ బంద్ సంపూర్ణంగా చేయాలని యొక్క బైక్ ర్యాలీ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీ అంతర్గాం మండల కేంద్రం నుండి రామగుండం మాజీ టర్నింగ్ నుండి NTPC centre Medipalli road నుండి జీడీకే చౌరస్తా IT client colony centenary వరకు కొనసాగుతుంది. కావున అధిక ప్రజలు, కార్మికులు, రైతాంగం మరియు గ్రామీణ ప్రజలు, ఉపాధి హామీ అసంఘటిత కార్మికులందరూ రేపు జరగబోయే 16వ తారీఖున జరగబోయే భారత్ బంద్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల కార్మిక వర్గానికి అన్ని రకాల ప్రజా వ్యతిరేక విధానాలకు పూనుకుంది. ఈ యొక్క భారతదేశంలో పరిపాలనకు వచ్చి 10 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇవాళ రైతులకు సంబంధించి కానీ కార్మికులకు సంబంధించింది కానీ అన్నీ కూడా చట్టాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి కొత్త చట్టాలను తీసుకొచ్చి ఇవాళ కార్మిక వర్గానికి, రైతాంగానికి, రైతు కూలీలకు అనేకమైనటువంటి నష్టం కలిగించేటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ భారతదేశంలో ప్రజలు జీవించేటువంటి పరిస్థితి లేకుండా చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల కార్మిక వర్గాలు, కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు కూలీలకు సంబంధించినటువంటి రైతాంగ సంఘాలు అన్నీ కూడా భారతదేశంలో ఇవాళ అన్నీ ఒకటై ఇవాళ భారతదేశంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ధీటైనటువంటి సమాధానం చెప్పడం కోసం ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులు, కర్షకులు, రైతులు, రైతు కూలీలు, మహిళలు, యువకులు మొత్తం కూడా రోడ్డుపైకి వచ్చేసి ఈరోజు ఫిబ్రవరి 16వ తారీఖు నాడు పెద్ద ఎత్తున భారతదేశంలో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్లో ఇలా భారతదేశంలో అన్ని రకాల అన్ని వాణిజ్య సంస్థలన్నీ కూడా బంద్ పెట్టాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క భారత్ 16వ తారీఖు నాడు తలపెట్టినటువంటి భారత్ బంద్ను విజయవంతం చేయడం కోసం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల కార్మిక వర్గం అంతా కూడా బంద్లో పాల్గొనాలని చెప్పని సందర్భంగా ఐఎఫ్టీగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ బైక్ ర్యాలీలో AIKMS జిల్లా ఉపాధ్యక్షులు కొల్లూరు మల్లేష్, IFTU జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, నాయకులు B Ashok, D Buchaiah, B Anand, T Rajakumaraiah, Lingamurthy, Balakrishna, M Tirupati, D Satish, N Ramesh, B Ramaswamy, Merugu Chandraiah, R Rayamallu, M Durgaiah, Narasaiah, M Komaraiah, Tirri Balakrishna, Gundu Rajaiah, Shankar తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.